అందరికీ నమస్తే నల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కుల్లా కుల్లా వార్తలతో మళ్ళీ నేను వచ్చేసిన. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ హెడ్లైన్ చూద్దాం మరి.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లన్నీ బీఆర్ఎస్ వేనట, కాంగ్రెస్ కట్టించినవి గానే కావట. ఇది ప్రజాపాలన గానే కాదట, సీఎం తమ్ముడు తిరుపతి రెడ్డి పాలనట. రాజీనామా చేస్తా అంటుండు రాజగోపాలన్న. ఈ అక్క మాట్లాడుతుంటే ఇనబుద్ధి అయితలేదే అన్న. చెల్లెకు ktr అన్న సాయం, అన్నకు రాఖీ కట్టి తీర్చుకుంది రుణం.
మనిషి పుట్టుక పుట్టినాక ఇంత ఇజ్జతు ఇమానం అన్ని ఉండాలి. జర నలుగురు మెచ్చేటట్టు నలుగురు నచ్చేటట్టు బతకాలి. ఈ మధ్యలో మన కాంగ్రెస్ నాయకులు అన్ని అబద్ధాలే చెప్తుర్రు. వాళ్ళు ఎయ్యని కూడా మేమే చేసినామని భుజాలు నడుపుకుంటుర్రు. కానీ గీసారి మాత్రం నిజమని ఒప్పుకున్నాడు. ఏమన్నాడో ఎరికేనా? ఇనుర్రి ముచ్చటేందో.
ఇవాళ వాస్తవాన్ని చెప్పాలంటే ఇవి కట్టించినవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే, దాన్ని కాదు అని మేము అనట్లే. వారు కట్టిన దాన్ని మేము ఏదో చేస్తామని అనుకోవట్లే.
ఇదే మళ్ళా ముచ్చట. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం గట్టినే మేమిత్తున్నామని చెప్పిండు. ఇప్పుడు ఈ ముచ్చట చెప్పిండు గాని మళ్ళా పెద్ద సారేమన్నా అంటే గిట్లా ఆ ఇండ్లు కట్టించిర్రు గాని ఆ ఇండ్లకు అన్నీ పర్రెలే ఉన్నాయి అంటాడు గిట్లా. అవు గాని ముచ్చట ఎవరన్నారో తెలుసానుల్లా, మన వరంగల్ వెస్ట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సారే అన్నాడు.
ఇది కుటుంబ పాలన గానే కాదు, ప్రజాపాలన. అవునుల్లా, మీరిన్నది నిజమే. ఇది కుటుంబ పాలన గానే కాదు, ప్రజాపాలన. మాటలైతే ఇట్లనే ఉన్నాయి, కానీ చేతలు మాత్రం వేరే కనబడుతున్నాయి. ఎందుకో తెలుసా? ఇగో గీ ఫోటోలో చూడుర్రి, ఏమనిపిస్తుంది, ఏం కనబడుతుందో చూద్దాం మరి మనం కూడా.
ఆగుర్రి ఆగుర్రి ఆగుర్రి, నేనే చెప్తా ముచ్చట. తమ్ముడి ప్రజాపాలనలా ఘనంగా రెండోసారి పుట్టినరోజులు జరుపుకుంటున్న చిన్న మహారాజు వారు ఎవలో ఎరికేనా? తిరుపతి రెడ్డి సారు. ఆయన ఎవలో తెలుసా మళ్ళా? ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, జెడ్పీటీసీ కాదు, సర్పంచ్ కాదు, ఆఖరికి వార్డు మెంబర్ కూడా కాదు. మరి వీళ్ళు ఎవరు కానప్పుడు గింత భజన ఎందుకు ఎత్తుంది పిల్ల అనుకుంటారు కదా అనుల్లా. ఎవలో నేనే చెప్తా ఇనురి. మన cm revanth Reddy sir సోదరుడు ఎనుముల తిరుపతి రెడ్డి అన్న. ఇప్పుడు గీన ముచ్చటేంది అనుకుంటారు కదా, ఇది పెద్ద ముచ్చట, చెప్పకపోతే తప్పైతది మళ్ళా. ఇవాళ మన రేవంత్ రెడ్డి సోదరుడు ఎనుముల తిరుపతి రెడ్డి పుట్టినరోజు అటనుల్లా. అందుకే హైదరాబాద్ చుట్టూరుకా పోస్టర్లతోటి ఫ్లెక్సీలల్లా కలకలలాడుతుండ అన్న.
వీటిని చూడనీకి ముట్టనీకి కూడా జనాలకు భయమైతుందటనుల్లా.
పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టుడు అంటారు పెద్దలు. అవు గాని ఇప్పుడు గీమె గీ మాట ఎందుకంటుంది అనుకుంటారు కదా. ఆ చెప్తానుల్లా, మొన్న మన ఎమ్మెల్యే సారు ఏమన్నాడు? నాకు మంత్రి పదవి ఇస్తా అని మాట ఇచ్చిండు సీఎం సారు. మాట తప్పుతుండు, నేను రాజీనామా చేస్తా అన్నాడు. ఆ సార్ అట్లా అన్నాడో లేదో గీ అక్క జల్దీ రాజీనామా చెయ్యరు సారు అని అడుగుతుంది. ఓసారి ఈ అక్క మాట లేనుర్రి.
సార్ రాజగోపాల్ రెడ్డి సార్, దండం పెడుతున్నా నీకు మాత్రం ఖచ్చితంగా మీరు రాజీనామా చేయండి సార్. రాజీనామా చేస్తే మాత్రము బై ఎలక్షన్లు వస్తే మాత్రం, మళ్ళీ ఎలక్షన్లు పెడితే మాత్రం కాంగ్రెస్ మాత్రం చూద్దామన్నా కనపడదు సార్. ఇక్కడ మునుగోడు నియోజకవర్గానికి మాత్రం కాంగ్రెస్ అయితే చూద్దామన్నా కనపడదు. దయచేసి మాత్రం మీరు రాజీనామా చేయండి సార్. మీకు ఎట్లా మంత్రి పదవి ఇయ్యొద్దని అనుకుంటుండు, అసొంటప్పుడు మీరు రాజీనామా చేయడమే కరెక్ట్ సార్.
ఓ అక్క, ఇల్లు అల్కంగానే పండుగ కాదక్క. సారు రాజీనామా ఎత్తానంగానే రాజీనామా ఎత్తడా అక్క? ఒకవేళ చేసిండే అనుకో మళ్ళా గెలుతాడక్క. అక్కడ ఆ సారుకు హామీ ఎట్లిచ్చి బురిడి కొట్టిండో ఇప్పుడు ఈడ కూడా రాజీనామా ఎత్తా అని మమ్మల్ని కూడా అట్లనే చేస్తాడక్క. ఆ సారు రాజీనామా చేసినా గెలవడని ఈ అక్కకు మాత్రం మస్తు నమ్మకం ఉందుల్లా. ఆ సార్కు కూడా మంత్రి పదవి వత్తదని రేవంత్ సార్ మీద ఎంత నమ్మకం ఉండెనో, మంత్రి పదవి మీద ఎంత కాయష్ ఉండెనో.
ఓ అక్క నిండు గర్భిణి ఉన్న అల్లా గుండె బాధను దిగమింగి గర్జించింది వాళ్ళ ఆయన కోసం. యాదున్నదా ఉల్లా? ఆ గప్పుడు ఓ అన్న ఆ అక్కకు బిడ్డ పుడితే ఆ బిడ్డకు పేరు పెట్టిండు. ఈ ముచ్చట ఎన్నో ఇన్నట్టున్నది అనిపిస్తుంది కదా మీకు కూడా. ఆ గా అన్నకే గీ అక్క రాఖీ కట్టిందట, అన్ని బాధల్లా తోడై నిలిచిందని. అయితే గీ అక్క ఎవలు, గీ ముచ్చట ఏందో మీరు కూడా చూడాలి కదా, చూడుర్రి మరి.
ఈ జ్యోతి నాయక్ అక్క యాదున్నదా వల్ల? అదే అప్పట్లో రాహుల్ గాంధీ అన్న ఒకసారి కొడంగల్ రర్రి అని మీరు రాకపోతే అడ్రస్ చెప్పుర్రి మేమే అత్తమని ఓ నిండు గర్భిణి వాళ్ళ ఆయన కోసం గుండె బాధను దిగమింగి గర్జించింది చూడుర్రి. ఆమె పత్లావత్ జ్యోతి. ఆ అక్కనే మొన్న మొన్న బిడ్డ ఉడితే కేటీఆర్ సారు భూమి నాయక్ అని పేరు కూడా పెట్టిండుల్లా, యాదున్నదా ఉల్లా? ఆ గా అక్కనే ఆ లగచర్ల ఆడబిడ్డ పత్లావత్ జ్యోతి అక్క ఇవాళ కేటీఆర్ సార్కు రాఖీ కట్టిందుల్లా. ఆమె భర్తను ప్రభుత్వం తప్పు చేయకుండానే బేడీలేసి జైలుకు పంపినప్పుడు కేటీఆర్ అన్న జ్యోతక్క ఎనుకున్నాడు. ఇవాళ అక్క కేటీఆర్ సారు దేవుడిచ్చిన అన్న అని రాఖీ కట్టిందుల్లా.